చెప్పండి నా పేరు నాగార్జున్రెడ్డి నేను నెల్లూరు బీఆర్ నుంచి హిందుకూరుపేట పోలీస్ స్టేషన్కి బదిలీపై నేను రిపోర్ట్ చేసుకోవడం జరిగింది మండలంలో ఇందుకుపేట మండలంలో ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడడం అనేటువంటిది ముఖ్యమైనది ఎటువంటి ఫిర్యాదు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా స్పందించి ఆ ఫిర్యాదు దేవతను బట్టి దాన్ని పరిష్కారం చూడటానికి ముందు ఏ విధంగా ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ అటువంటి జరగకుండా చూస్తా ఏదైనా సమాచారం ఉన్నా కూడా తీస్తే ఇస్తే మీద యాక్షన్ తీసుకోవడం అని దాని మీద చర్యలు తీసుకోవడం అనేది చేస్తామని ప్రజలకు తెలియజేస్తాను అదే ముఖ్యంగా ఎవరైనా సరే ఏ సమయంలో అయినా ఏ పని మీదైనా సరే పోలీస్ స్టేషన్కి నిరభ్యంతరంగా వచ్చి ఇస్తే వాటి మీద ఇమీడియట్ వెంటనే స్పందించి తగిన పరిష్కారం చూపుతామని చెప్పేసి మండల ప్రజలందరికీ తెలియజేస్తాం